హలో అండి, welcome to our channel Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజైతే మనం సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయే చిక్కుడుకాయ కర్రీ చేసుకుందాము. సో ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో ఈ చిక్కుడుకాయల్ని విడిచేసుకొని ముక్కలు ముక్కలు ఇలా చిన్నగా తుంచేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి పక్కన. ఓకే, ఇప్పుడు ఇవి కుక్కర్లోకి వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. అలాగే కొంచెం సాల్ట్, పసుపు వేసేసుకున్నాం కదా, ఓ 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. సో ఉడికించి పెట్టేసుకున్నాం. ఇలా మెత్తగైనాయి. ఎందుకంటే ఇవి గింజలు పట్టినాయి కాబట్టి విజిల్ పెట్టుకుందాం అన్నా. అదే లేతగా ఉన్నట్టయితే విజిల్ పెట్టుకోనక్కర్లా, కుక్కర్లో పెట్టనక్కర్లా, డైరెక్ట్గా కర్రీ చేసేసుకోవచ్చు. అలాగే దీంట్లోంచి తీసిన వాటర్ కూడా ఇలాగే ఉంచేసుకోండి. కావాలంటే అవసరం అనుకుంటే కర్రీలో కలుపుకుందాం మనం. ఓకేనా? ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ. నేనైతే 2 టమాటాలు తీసుకున్నా. మీడియం ఫ్లేమ్ మీద కాసేపు మగ్గనిద్దాము. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మనం చిక్కుడుకాయలో వేసుకున్నాం కాబట్టి తక్కువ వేసుకోండి. అలాగే 2 స్పూన్స్ కారము, 1.5 spoon ధనియా పౌడరు, 1 టీ స్పూను జీలకర్ర పౌడరు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేద్దాం. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి పైకి కిందికి కలిపేసుకుందాం. ఇప్పుడు మనకు గ్రేవీ రావడానికి మనం తీసి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలోంచి వాటర్, అవి వేసేసుకుందాం. మొత్తం మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి, ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి చిక్కుడుకాయలు ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు ఉడికిన తర్వాత వేస్తే కొంచెం కలర్ బాగుంటుంది, అందుకోసం. దాదాపు దగ్గర పడతా ఉంది కర్రీ. ఇంకో 2 నిమిషాలు ఉడికించుకుందాం. దగ్గర పడిపోయిందండి కర్రీ. ఇప్పుడు ఇది నేను చేసి పెట్టుకున్న నువ్వులు, అవిసె గింజలు, కొబ్బరి ఈ మూడు కలిపి నేను వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటానండి. పిల్లలు డైరెక్ట్గా తినరు, అవిసెవైనా అవి డైరెక్ట్ పెట్టిన నువ్వులు డైరెక్ట్ తినరు కాబట్టి ఇలా చేసుకొని వాళ్ళకి తెలియకుండానే ఇలా నేను ప్రతి దాంట్లో కొంచెం యాడ్ చేస్తుంటాను. దీనివల్ల నువ్వుల వల్ల కాల్షియం అలా కొంచెం వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకు శక్తినిస్తాయి కాబట్టి ఇలా చేసుకున్నా. ఇంకా ఫినిషింగ్ కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర. అంతేనండి, సింపుల్గా చిక్కుడుకాయ కర్రీ రెడీ. సో ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో టేస్టీ టేస్టీగా ఉండే సింపుల్గా ప్రిపేర్ చేసుకునే చిక్కుడుకాయ రెడీ. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Until then, bye.